హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దసరా రోజున విజయ ముహూర్తం ఎప్పుడు? జమ్మి చెట్టును ఎలా పూజించాలి? విజయదశమి పండుగ నాడు విజయ ముహూర్తం చాలా ముఖ్యమైనది. మరి ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది? ప్రాముఖ్యత ఏంటి? జమ్మి పూజ ఎలా చేయాలి అన్నది ఇప్పుడు చూద్దాం. ప్రతి సంవత్సరం విజయదశమి రోజున విజయ ముహూర్తం ఉంటుంది. ఆ ముహూర్తాలలో పని ప్రారంభించి అమ్మ మీద భారం వేసి నిజాయితీగా శ్రమిస్తే తప్పక విజయం సొంతం అవుతుందని ప్రముఖ జ్యోతిషులు చెప్తున్నారు. విజయ ముహూర్తం ఎప్పుడు వచ్చింది? 2024 సంవత్సరం అక్టోబర్ 12వ తేదీ శనివారం రోజున మధ్యాహ్నం సమయంలో విజయ ముహూర్తం వచ్చింది. అంటే మధ్యాహ్నం 2:03 నుంచి మధ్యాహ్నం 2:49 మధ్యలో విజయ ముహూర్తం ఉంది. ఈ సమయంలో మంచి పనిని ప్రారంభిస్తే సంవత్సరమంతా అద్భుతమైన విజయాలు లభిస్తాయని అంటున్నారు. జమ్మి చెట్టుకు పూజ ఏ విధంగా చేయాలి? విజయదశమి రోజు జమ్మి చెట్టు వద్ద చేసే పూజ అద్భుతమైన ఫలితాలను కలిగిస్తుందని అంటున్నారు. పూజ ఎలా చేయాలంటే, ముందుగా జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ శుభ్రంగా ఊడ్చి నీళ్లు చల్లి బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. ఆ తర్వాత 3 తమలపాకులు పెట్టాలి. ఆ తర్వాత ఆ తమలపాకులలో 3 పసుపు ముద్దలు ఉంచాలి. ప్రతి పసుపు ముద్దకు పై భాగాన కుడివైపు ఎడమవైపుకు కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ 3 పసుపు ముద్దలకు అక్షింతలు పూలతో పూజ చేసే మంత్రం చదువుకోవాలి. మధ్యలో ఉన్న పసుపు ముద్దకు పూజ చేస్తూ ఓం అపరాజితాయ నమః అంటూ 21 సార్లు మంత్రం చదువుతూ పూలు అక్షింతలు చల్లుతూ పూజ చేయాలి. ఎడమవైపు ఉన్న పసుపు ముద్దకు పూజ చేస్తూ ఓం జయాయై నమః అంటూ 21 సార్లు మంత్రం చదువుతూ పూలు అక్షింతలు చల్లుతూ పూజ చేయాలి. కుడివైపు ఉన్న పసుపు ముద్దకు పూజ చేస్తూ ఓం విజయాయై నమః అంటూ 21 సార్లు మంత్రం చదువుతూ పూలు అక్షింతలు చల్లుతూ పూజ చేయాలి. ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి ఒక్కో పసుపు ముద్ద దగ్గర ఒక్కో బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. అలా పూజ చేసిన తర్వాత ఆ 3 పసుపు ముద్దలను ఎవరు తొక్కని చోట చెట్లు మొదట్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఓ తెల్ల కాగితం తీసుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టి కాగితం పైన ఓంకారం స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో కుటుంబ సభ్యులందరి పేర్లు రాసి జమ్మి చెట్టు త్వరలో పెట్టాలి.
అనంతరం ఆ జమ్మి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. అలా ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం శ్లోకం చదువుకోవాలి. సమీ సమయతే పాపం సమీ శత్రు వినాశయనం అర్జున సస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అంటూ చదువుతూ 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఒకవేళ ఈ శ్లోకం చదవటం రాకపోతే ఓం అపరాజితా దైవేన్యమః అంటూ ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత జమ్మి చెట్టు త్వరలో ఉన్న కాగితాన్ని ఇంటికి తీసుకెళ్లి బీరువాలో భద్రపరుచుకోవాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ఇంట్లో సభ్యులందరి మీద ఆ పరాజితాదేవి అంటే రాజరాజేశ్వరి దేవి అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తీరుతాయని చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.